నమస్తే, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఈ రోజు అయితే మాత్రం సంవత్సరాల నుంచి మినుము సాగు చేస్తున్నటువంటి మన ఆసంటి వెంకట కృష్ణ ప్రసాద్ గారి దగ్గర అయితే ఉన్నాం.
గత 10
అంతకుముందు GBG 45 గురించి కూడా ఒక వీడియో అయితే చేసాం. వివిధ రకాలంటే ఆయన ఉన్నటువంటి వ్యవసాయ భూమిలో అనేక రకాలు పండిస్తూ వాటి గురించి అయితే రైతులకి తెలియపరచాలని ఈ రోజు అయితే వీడియో చేస్తున్నాం. నమస్కారం వెంకట ప్రసాద్ గారు.
నమస్తే.
సార్, మేము అంతకుముందు మీతో GBG 45 చేసాం. యాక్చువల్గా GBG 45 అంటేనే చాలా మంది రైతుల్లో ఫెయిల్యూర్ అనే వాదన ఉండేది. అలాంటి GBG 45నే మీరు పల్లాకు కనిపించకుండా వ్యవసాయం చేశారు. మేము అది వీడియోలో కూడా చూపించాం అప్పుడు. ఇప్పుడైతే మాత్రం మీరు vbn 8 మినుము సాగు చేస్తున్నారు కదా, అసలు ఈ సాగులోకి ఎందుకు రావాలనుకున్నారు? ఈ VBN 8ని ఎక్కడ విత్తనాలు తీసుకున్నారు, అసలు ఏంటి?
vbn 8 అనేది వల్లూరులో ఒక అతను తీసుకొచ్చి వేసాడంట.
ఓకే
అతని దగ్గర నుంచి నేను తీసుకొచ్చాను.
ఓకే
తీసుకొచ్చి వేసాను.
okay
నాకైతే బాగానే ఉంది. 10 బస్తాలు 10-12 దాకా అవుతున్నాయి.
ఓకే
బాగుంది, పల్లాకు లేదు అసలు.
ఓకే
బాగా ఒక్కొక్క గెలకి 5, 6, 7 కాయలు కూడా ఉన్నాయి.
ఓకే okay sir, ఇప్పుడు ఈ vbn 8 అనేది తమిళనాడు రకం కదా, ఇది తమిళనాడు రకం కాబట్టి రైతులు ఎక్కువ మంది కూడా ఇది మీరు మెట్టకేసారా ఒరిమాగాడికి ఇస్తారా దీన్ని?
బాగుంది. అందుకని నేను దీన్ని బాగా వరి మాగాడిలోనే వేసా ప్రస్తుతం.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఒరిమాగాడికి. చాలా మంది రైతులు అంటే vbn 8 only మెట్టకే పనికి వస్తుంది, ఒరిమాగాడి పనికి రాదన్న అపోహ అవుతుంది. మీరు ఒరిమాగాడిలో సాగు చేశారు కాబట్టి మీకు దీంట్లో ఎలా అనిపిస్తుంది? ఎదుగుదల కానీ హార్వెస్టింగ్ కనువు రకమా లేకపోతే పీకుడి కనువు రకమా ఇది?
పీకుడికి అనువు రకమే, హార్వెస్టింగ్కి ఏమి ఉండదు, పీకుడికే బాగుంటుంది.
Okay ఓకే ఓకే
బాగుంది నాకు, బాగా పల్లాకు రాకుండా బాగా ఉంది.
ఓకే సార్, ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ vbn 8 అనేది సాదా వెరైటీ.
సాధారణ
ఇప్పుడు ఓకే, సాదా వెరైటీ కాబట్టి ఇప్పుడు మనతో పాటు వేరే వేరే వెరైటీలు ఉన్నప్పటికీ దానికి ఈ VBN 8కి మీకు ఏది డిఫరెంట్ చూశారు మీరు?
VBN 8లో అసలు పల్లాకు రాకుండా బాగా మంచి హైటు వస్తుంది, కలుపుని రానియకుండా చేస్తుంది, బాగుంది.
ఓకే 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 okay
అందుకని నేను దీన్ని కూడా సాగు చేస్తాను.
ఓకే. ఇది చెట్టు జాతి సార్ లేకపోతే మామూలుగా తీగ జాత?
తీగ జాతి కాదు, చెట్టు జాతి.
ఇది చెట్టు జాతి, స్టాండర్డ్కి నిలబడి ఉంటుంది.
చెట్టు జాతి.
ఓకే, ఇప్పుడు దీనికి నూగు వెరైటీ లేకపోతే
నా కొంచెం లైట్గా నూగు ఉంది.
లైట్ ఫుల్ నూగు కాకుండా?
లైట్ నూగు, ఫుల్ నూగు కాకుండా లైట్గా నూగు ఉంది.
ఓకే, ఇప్పుడు మీరు ఎకరానికి ఎన్ని కేజీలు విత్తుకున్నారు అసలు విత్తనం?
ఎకరానికి నేను 20 కేజీలు.
ఓకే, 20 కేజీలు 20 కేజీలు ఇస్తారు.
20 కేజీలు.
చాలా మంది అయితే 5-6 కేజీలు అలా అంటున్నారు సార్.
అట్లా ఏమి లేదు, మా గంటలో అట్లాగ మాకైతే 5-6 కేజీలు వర్తించదు, కలుపు వచ్చేసిద్ది ఎక్కువ.
ఓకే ఓకే, కలుపు వచ్చింది కాబట్టి 20 కేజీలు ఖచ్చితంగా పెట్టుకుంటారు.
20 కేజీలు పెట్టాల్సి.
ఓకే, సీడ్ డ్రిల్తో పెట్టుకున్నారా చేతి అది జిమ్మారా మీరు?
సీడ్ డ్రిల్తోని ట్రాక్టర్
సీడ్ డ్రిల్తోనే. అసలు ఓకే సార్, ప్రధాన దీని పంటకాలం ఎంత? ఈ vbn 8
ఇది 80-85 రోజులు.
80-85 రోజులు పీక్కోవచ్చు. మీరు వాస్తవంగా డిసెంబర్ దాటితే మినుము అనేది పండదు అని రైతులు అయితే చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఇది వేసింది మీరు ఎప్పుడు?
జనవరి 12వ తారీఖు నాడు వేశాను.
జనవరి 12, అంటే ఆల్మోస్ట్ ఒక నెల చివరి దశకు వచ్చేసారు.
జనవరి 12న నెల రోజులు.
మరి మినుము పండదని అనుకుంటే కానీ చూస్తే ఇక్కడ మంచి పూత కాద అయిపోయి మంచి ఫుల్ కాయ ఎండిపోయి పెరిగే దశలో ఉన్నాం మనం. అంటే మినిమం 80 రోజులు ఆ దశలో ఉన్నాం అనుకుంటున్నాను నేనైతే మాత్రం. ఓకే
80 రోజులు, 4-5 రోజుల్లో పీకటం.
ఓకే. ఇప్పుడు నీటి ఎద్దని తట్టుకునేది సార్ నీరు పెట్టకపోయినా?
నీటి ఎద్దడి సంగతి ఏమో నేను మట్టుకు మినిమం 2 సార్లు పెడుతున్నా.
ఓకే సార్, నీళ్ళు అంటే ఇంకోటి ఏంటి, రైతులు ఏమంటారంటే నీళ్ళు ఎక్కువగా పెడితే మొక్క చచ్చిపోయింది కదా అని చాలా మంది అపోహ ఉంది. ఈ నీళ్ళు ఎలా పెట్టుకోమంటారు అసలు మీరు?
అట్లాగే నీళ్ళు సౌపాటి అతను ఒక అతనైతే అసలు 4 ఎకరాల చేనికి ఒక్కసారి వదిలేశాడు.
ఓకే, ఏమైంది?
వదిలేసినా కూడా అసలు ఏం కాదు, బాగానే ఉంది.
ఓకే ఓకే,
అడ్డు రోడ్డు కాడ మనం నేడు చేసాం చూడు అక్కడ, ఎందుకంటే ఒక 4-5 గంటలనే ఫుల్గా వచ్చినాయి వాటర్.
అవునవును. ఓకే ఓకే
2 సార్ల మడవలు కొట్టాడు.
ఓకే
మొత్తం 4-5 గంటలనే 4-5 ఎకరాలు అయిపోయింది. అసలు ఏం కసికందాలి, నేను కూడా దెబ్బతినిద్ది అనుకున్నా.
ఓకే. అంటే ఈ సంవత్సరం ఎండల వల్ల లేకపోతే
బాగుంది. ఈ సంవత్సరం ఎండల వల్ల, లేటు వల్ల, బెట్ట వల్ల
అందువల్ల మీకేంటి వాటర్ ఒకేసారి వదిలినా నేను మొక్క అనేది తట్టుకో మీరు ట్యూబులు.
నేనైతే అట్లా వదలను, పైపులు లాగుతూ ఉంటాను పలసగా.
ఓకే. ప్రధానంగా సార్ దేనికైనా సరే సమస్య ఏంటంటే దానికి వచ్చేటువంటి తెగుళ్ళు, దానికి వచ్చేటువంటి రోగాలు. ఇప్పుడు మీకు ఎలాంటి రోగాలు కనిపించినాయి VBN 8లో?
ఈ VBN 8లో ఎలాంటి రోగం ఏ లేదు. మనం టైం టేబుల్ ప్రకారం ఏ టైంలో వేయాలో ఆ టైంలో వేస్తే ఏం ఇబ్బంది ఏమో జరగదు.
ఓకే ఓకే. మీరు ప్రధానంగా ఎలాంటి మందులు ఎక్కువగా ఎన్నిసార్లు స్ప్రే చేశారు ఇప్పటికి?
నేను 8 సార్లు స్ప్రే చేశా.
ఓకే, 8 సార్లు స్ప్రే చేశారు.
8 సార్లు చేశాం.
ఓకే, ముందు కలుపు మందు ఎన్ని రోజులు స్ప్రే చేస్తారు మీరు?
కలుపు మందు నేను 20 రోజులు,
20 రోజులకి. ఏం కొడతారు సార్ మీరు కలుపు?
20 పీజీ ఫ్లెక్స్, టర్గా సూపరు,
బ్రీజిఫెక్స్, టర్కా సూపర్. ఈ రెండు గడ్డి, ఒకటి ఆకు జాతి, ఒకటి గడ్డి జాతి.
ఒకటి ఒక జాతి, ఒకటి గడ్డి
ఓకే, దాని తర్వాత బలం మందులు. ఇక ఒకసారి కొంతమంది రైతులు ఏంటంటే మీరు టైం టేబుల్ అంటున్నారు కాబట్టి ఏం చేస్తారంటే రైతులు ఒక టైం టేబుల్ 10 రోజులు 10 రోజులకి పలానా ఆ చేలో ఏముందో ఏందో చూసుకోవట్లా, ఏముందో ఇక ఆ మందులు తెచ్చి కొట్టేస్తారు.
బలము.
అంటే దాంట్లో ఉన్నటువంటి రోగాన్ని బట్టి మనం మందులు కొట్టాలా?
మనం ఈ టైంలో బోడిద వచ్చిద్ది, ఈ టైంలో తెగులు వచ్చిద్ది అని చూసుకుంటూ దానికి తగిన మందు వేస్తే మంచి దిగుబడి వచ్చిద్ది, బాగా పంట పండిద్ది.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు సపోజ్ మనం vbn 8 చూసుకున్నట్టయితే మీకైతే మొత్తం దీనికి గింజ అనేది సార్ తరగ శాతం ఏమన్నా చెట్టుని గమనించి,
అస్సలు తరగ అనేది అసలు ఏమి రాదు. 10 గంటలకు కూడా 10 కేజీలు రాదు.
ఎందుకంటే కింద ఎలా అయితే ఉందో తలను కూడా అలా ఉంటది.
తలను కూడా అట్లనే ఉంటుంది.
ఓకే, మీకు తమిళనాడు రకం ఈ vbn 8 అనేది బాగుంది. దీంట్లో చాలా రకాలు ఉన్నప్పటికీ vbn 10, vbn 11 అలా చాలా రకాలు ఉన్నాయి.
అవి నేను వేయలేదు. vbn 8 ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఓకే, 4 సంవత్సరాలు చేస్తున్నారు.
అది బాగా ఇది
4 సంవత్సరాల నుంచి మీరు సాటిస్ఫాక్షన్ ఉన్నారు.
ఉంది, అందుకని నేను ఇదే వేస్తాను.
ఓకే సార్, ఇప్పుడు రైతులకి ఏం చెప్తారు VBN 8 రకం గురించి మీరు?
VBN 8 మెట్లోనూ వేసుకోవచ్చు, ఇటు మాగాణిలోనూ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. దిగుబడి కూడా మంచి 10 క్వింటాలు.
దిగుబడి కూడా 10 క్వింటాలకి ఏం తగ్గదు.
ఓకే, ఏంటంటే సార్ జనవరి దాటితేనే అసలు పంట అనేది పండదని అపోహ. మీరు అసలు జనవరి దాటి కూడా మీరు 10 క్వింటాలు పండించారంటే వాస్తవంగా మీరు కొట్టేటువంటి మందులు, మీరు తీసుకునేటువంటి కేర్ అని కూడా చెప్పొచ్చు. ఏంటంటే రైతులు కూడా కొంత కేర్ తీసుకుంటేనే ఆ మాత్రం దిగుబడి వస్తుంది. మనం ఏదో విత్తనం తెచ్చాం వేసాం అంటే కుదరదు.
అట్లా ఉంటే కుదరదు.
ఏంటంటే దానికి తగ్గ మందులు, దానికి తగ్గ.
దానికి తగ్గ మందులు వేయాలి, దానికి తగ్గ టైంలో కూడా కలుపు మందులు వేయాలి.
ఓకే
నేను మొన్న దీనికి జనం చాలా మంది కంపెనీ వాళ్ళు కూడా ఇది కూడా చెబుతారు, ఏమనంటే పురుగు మందులు, నేను అసలు పురుగు మందులు కలిపేశా.
okay sir,
రెండు రకాల పురుగు మందులు, పీజీ ఫ్లెక్స్, టర్గా సూపర్
ఓకే సార్. అవి కడితే పని చేయదని చెప్తారు.
అంటారు. ఇప్పుడు మా చేను అసలు ఏడన్నా ఒక్కటి కలిపి ఉంది చూడు, ఏడమిట్టు ఉంది, 2 అంగుళాలు ఉంది ఓదా.
లేదు, ఏమి లేదు.
అది నేను వేసేటప్పుడు
మీరు సొంతంగా కూడా ప్రయోగాలు చేస్తున్నారు సార్.
దీనికి వేసాను అట్లే. ఇప్పుడు ఆడ 1 ఎకరన్నర ఉంది చూడు, ఆ ఎదురు దానికి కూడా అట్నే వేసా.
ఓకే, అవును అవును అవును. ఓకే సార్,
అసలు ఎక్కడా కూడా ఒక్క మొక్క లేదు.
ఓకే సార్, మీరైతే మాత్రం VBN 8 అయితే
ఒక 5 ఎకరాలు 6 ఎకరాలకి వేద్దాం అనుకోండి, నేను ఏదో బతికిస్తే ఇప్పుడు కలిపి ఎక్కువగా ఉంది.
ఓకే, దీంట్లో అంత ప్రయోగం చేశారు కాబట్టి ఇంకా సక్సెస్గా ఉందంటారు సార్. ఇప్పుడు మీకైతే ఈ VBN 8 ఒక ముక్క మంచి సాటిస్ఫాక్షన్ ఉంది గత 4 సంవత్సరాల నుంచి.
మా బ్రహ్మాండంగా ఉంది.
ఓకే సార్, ఇది మన VBN 8 గురించి అయితే మాత్రం రైతు మన వెంకట శివప్రసాద్ గారు అయితే మాత్రం చెప్పారని అనుకుంటున్నాను. ఇలా దీని గురించి ఏమైనా మీకు తెలియకపోతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇది ఈ రోజు మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే అన్నతో.